పక్కన కొంచెం వెనక్కి రా మహేష్. మహేష్ అన్న వెనక్కి రా. సార్ సార్ అలా చూడండి సార్. సార్.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈరోజు ఇరవై డివిజన్లో ఇరవై రెండు లక్షల రూపాయలతో ఈరోజు సిమెంట్ రోడ్ని స్థానిక ప్రజల చేత శంకుస్థాపన చేయించడం జరిగింది. ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కొన్ని కోట్ల రూపాయలతో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అదే కాకుండా మినీ బైపాస్కి సంబంధించి పదిహేను కోట్ల రూపాయలతో కూడా ఓవర్లే వర్క్, దాంతోపాటు one point five kilometres drain, రెండు బాక్స్ కలవట్లు. ఎందుకంటే ముఖ్యంగా ఈ వర్షాలు పడినప్పుడు ఆ మా మాగుంట లేఅవుట్, వనంతోపు అవతల నుంచి అవతలకి వాటర్ రావడానికి ఎన్నోసార్లు మనం ఇబ్బందులు పడుతున్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని రెండు బాక్స్ కలవట్లు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రాబో రెండు మూడు నెలల్లో కూడా ఆ వర్క్లు కూడా కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు ఇప్పటికే ప్రవేశపెట్టారు, ఏదైతే మాట ఇచ్చారో. అదేవిధంగా మిగతాయి కూడా రాబో రోజుల్లో అటు అన్నదాత సుఖీభవ కానీ, ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు కానీ నెక్స్ట్ మంత్ నుంచి కూడా అవి కూడా ఇస్తున్నారు. ఇన్ని మంచి పనులు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మూడోసారి శాసనసభ్యులుగా శ్రీధర్రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించిన నెల్లూరు రూరల్ ప్రజల రుణం తీర్చుకున్న దానికి నిరంతరం కూడా ప్రజలకి ప్రజలతో మాట్లాడి ఆ స్థానిక వార్డులైనా, డివిజన్లైనా లేదా గ్రామాలకు సంబంధించి ఎప్పటికప్పుడు వారితో మాట్లాడి ఎక్కడెక్కడ ఏమేం చేయాలో దాని ప్రకారం పోతా ఉన్నాం. ఇప్పటికే దాదాపు రెండు వందల కోట్లకు పైగా అభివృద్ధి పనులు చేసాం. ఇంకా కూడా రాబో రోజుల్లో ఎక్కడికక్కడ స్థానిక ప్రజలతో, పార్టీ నాయకులతో, కూటమి నాయకులతో మాట్లాడి మిగతా అభివృద్ధి పనులు కూడా చేస్తామని మీ ద్వారా ప్రజలకందరూ కూడా తెలియజేస్తాం.
Doctor Rajasekhar Eye Hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.